ఆయన పూర్తి జీవితకాలం జైల్లో ఉండే అవకాశం ఉందని కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్య నేతల ఫోన్లు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే మహిళల మీద దౌర్జన్యాలు చేశారు, వృద్ధుల మీద దౌర్జన్యాలు చేశారు, బడుగు బలహీన వర్గాల మీద దౌర్జన్యం చేశారు. హాయ్, హలో, నమస్తే, welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Phone tapping అనేది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. మరి ఈ ఫోన్ ట్యాపింగ్లో మన Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోను, అలాగే Andhra Pradesh రాష్ట్ర విద్యాశాఖ మంత్రి nara lokesh గారి ఫోన్ కూడా ట్యాప్ అయినటువంటి విషయాలు బయటికి వస్తున్నాయి. అది ఏ విధంగా అనేది మనం ఇప్పుడు చూద్దాం. అయితే తెలంగాణకు సంబంధించినటువంటి కేసీఆర్ గారు అలాగే కేటీఆర్ గారు ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో BJP లో కానీ, కాంగ్రెస్లో కానీ, తెలుగుదేశంలో కానీ వీళ్ళ ముఖ్యమైన ఫోన్లన్నింటినీ phone tapping చేయించినట్టు సిట్ అధికారులకు తెలిపారు ప్రభాకర్ రావు. అయితే ఈ phone tapping చేయడానికి గల కారణం ఏంటి అంటే ముఖ్యంగా చెప్పుకోదగ్గది మన వైఎస్ జగన్ గారు చేయించారని. ఎస్, మీరు విన్నది నిజమే. వైఎస్ జగన్ గారే వాళ్ళ చేత ఈ ఫోన్ ట్యాపింగ్లు చేయించి ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఏమేం సమాచారం ఎటు నుంచి ఎటు పాస్ అవుతుంది అనే విషయాన్ని తెలుసుకోవడానికి ysrcp పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ phone tapping చేయించారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి ఇదే గనక నిజమైతే ఆయన గతంలో కూడా 16 నెలలు జైల్లో ఉన్నారు. మరి ఇప్పుడు లిక్కర్ స్కామ్ అని Andhra Pradesh లో ఎన్నో స్కామ్లు ఆయన అధికారంలో ఉన్నప్పుడు చేశారని, అడవులను కొట్టేశారని ఇంకా చాలా ఉన్నాయి. మరి ఇది కూడా యాడ్ అయ్యి ఆయన పూర్తి జీవితకాలం జైల్లో ఉండే అవకాశం ఉందని ఆరోపణలు వస్తున్నాయి. మరి ఇది నిజమే అంటారా? నిజమే అయితే గనక ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాంటి క్షమాపణ లేకుండా జైల్లో పెట్టాలి అని టీడీపీ శ్రేణులు అలాగే కూటమి ప్రభుత్వం యొక్క ఎంతోమంది ఆరోపిస్తున్నారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్య నేతల ఫోన్లు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ట్యాపింగ్ చేయించారని కూడా ఆరోపణలు వస్తున్నాయి. మేబీ అది వాళ్ళ చెల్లె అయినటువంటి షర్మిల గారి గురించి చేయించినట్టు కూడా మనం అనుకోవచ్చు. మేబీ ఇదే కనుక నిజమై ఉంటే ఎంతవరకు వెళ్తుంది అనేది చెప్పలేం. అలాగే ఈ phone tapping హైదరాబాద్ కేంద్రంగా విదేశాల నుంచి తెప్పించినటువంటి పరికరాలతో చేయించారని ప్రభాకర్ రావు సిట్ అధికారులకు చెప్పారు. అయితే సిట్ అధికారులు ఇంకా ఎలాంటి విషయాలు వెలుగులోకి వస్తాయి అని విచారణని కొనసాగిస్తున్నారు. మరి ఈ విచారణలో మరికొంతమంది పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉంది. అయితే మరీ ముఖ్యంగా ఈ కేసీఆర్ గారు, కేటీఆర్ గారే నాతో ఈ phone tapping చేయించారు అని చెప్పి ప్రభాకర్ రావు గారు సిట్ అధికారులకు తెలిపారు. మరి ఒకవేళ ఇదే నిజమైతే కనుక ఎంతోమంది తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులవి అలాగే అధికారులకు కూడా వాళ్ళు phone tapping చేయించారని చెబుతున్నారు. ఒకవేళ ఇదే నిజమైతే రాష్ట్రంలో, Andhra Pradesh రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ముఖ్యమైన కీలక పథకాలు అలాగే ఎన్నో అభివృద్ధి పనులను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆపడానికి ముందుగానే పథకాలు వేసుకుని ఉంటారు అని కూడా టీడీపీ శ్రేణులు, కూటమి ప్రభుత్వం యొక్క శ్రేణులు ఆరోపిస్తున్నారు. మరి ఇది గనక నిజమైతే ప్రైవసీ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరెవరితో ఫోన్లు మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు అనేటువంటి విషయాలు బయటకు వస్తే కనుక ఆయన ఏమేం చేస్తున్నారు అనేవి కూడా బయటికి రావాలి కదా. మరి అలాంటి పనులు ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరు చేయలేదు. మరి మీరు అలా చేయడానికి గల కారణాలు ఏంటి? అలాంటి ట్యాపింగ్లు ఎన్నో చేసి ఉండాలి కదా, మరి వాళ్ళు చేయలేదు. మరి వాళ్ళ ప్రైవసీని మీరెందుకు అలా ఫోన్ ట్యాపింగ్ల ద్వారా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి ఎంతోమంది టీడీపీ శ్రేణులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి ఘటన ఏదైతే ఉందో దీనిలో మరిన్ని మలుపులు, మరిన్ని కోణాలు, మరెంతమంది ఎలాంటి కీలక నేతల పేర్లు బయటికి రాబోతున్నాయి అనే దాని మీద చర్చ మొదలైంది. మరి ఇలాంటి ఫోన్ ట్యాపింగ్లు చేయించేటువంటి దొంగ బుద్ధి ఏంటండి మీకు? మైనింగ్లు చేశారు, లిక్కర్ మాఫియా చేశారు, పిల్లల చదువుల్లో ఇవి స్కాములు చేశారు, ఇసుక కొట్టేశారు, ల్యాండ్లు దౌర్జన్యాలు చేశారు, మహిళల మీద దౌర్జన్యాలు చేశారు, వృద్ధుల మీద దౌర్జన్యాలు చేశారు, బడుగు బలహీన వర్గాల మీద దౌర్జన్యం చేశారు, టీడీపీ శ్రేణుల మీద దాడులు చేశారు, జనసేన శ్రేణుల మీద దాడులు చేశారు. ఇంకా ఎన్ని అన్యాయాలు, ఎన్ని అరాచకాలు చేస్తారండి? ఆఖరికి మీరు అధికారంలోకి రాలేదని అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారి ఫోన్లు మరియు ఇతర కాంగ్రెస్ నేతలు ఎవరైతే ఉన్నారో, అలాగే టీడీపీలో వీళ్ళిద్దరు ఫోన్లే కాదు, ఇంకా ముఖ్యమైన నేతల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేయించినట్టు తెలుస్తుంది. మరీ ముఖ్యంగా లోకేష్ గారు ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎవరెవరికి ఫోన్లు చేస్తున్నారు, ఈ కాల్ రికార్డింగ్స్ అన్నీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే కావాలని చేయించారని ప్రభాకర్ గారు సిట్ అధికారులతో తెలిపారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే ఇది చేయించుంటారా, లేకపోతే ఇవి కేవలం ఆరోపణలేనా? ఒకవేళ నిజంగానే చేయించుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి శిక్ష పడబోతుంది? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.